నమస్కారం ఫ్రెండ్స్, ఈ రోజు మనం మన జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ పుస్తకం పేరు Atomic Habits. దీనిని జేమ్స్ క్లియర్ రాశారు. మనం ఎప్పుడూ పెద్ద పెద్ద కలలు కంటూ ఉంటాం. ఒక గొప్ప వ్యాపారవేత్త అవ్వాలి అని, 10 కిలోల బరువు తగ్గాలి అని, లేదా ఒక కొత్త భాష నేర్చుకోవాలి అని అనుకుంటాం. కానీ కొద్ది రోజులు గడిచేసరికి ఆ ఉత్సాహం తగ్గిపోతుంది. మనం మళ్లీ మన పాత జీవితంలోకి వెళ్ళిపోతాం. ఇలా ఎందుకు జరుగుతుంది? మనలో ఏదైనా లోపం ఉందా? కాదు ఫ్రెండ్స్, లోపం మీలో లేదు, లోపం మీ పద్ధతిలో ఉంది. జేమ్స్ క్లియర్ ఏమంటారంటే, మీరు మీ లక్ష్యాల స్థాయికి ఎదగరు, మీరు మీ సిస్టమ్ స్థాయికి పడిపోతారు. అంటే మన అలవాట్లే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అటామిక్ అంటే అతి చిన్నది అని అర్థం. ఒక చిన్న అణువులో ఎంత శక్తి ఉంటుందో, చిన్న అలవాట్లలో కూడా అంతే శక్తి ఉంటుంది. రాబోయే ఒక గంటలో మన జీవితాన్ని రీడిజైన్ చేసుకునే అద్భుతమైన పాఠాలను నేర్చుకుందాం. మొదటి పాఠం, చిన్న మార్పుల శక్తి. చాలామంది విజయం అనేది రాత్రికి రాత్రే వచ్చేస్తుందని అనుకుంటారు. కానీ నిజమైన మార్పు అలా రాదు. దీనిని జేమ్స్ క్లియర్ 1% రూల్ అని పిలుస్తారు. మీరు రోజుకి కేవలం 1% మెరుగుపడటానికి ప్రయత్నించండి. అవును, కేవలం 1%. ఇది వినడానికి చాలా చిన్నదిగా అనిపించవచ్చు. కానీ దీనిని గణితం ప్రకారం చూస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మీరు గనక ప్రతిరోజు మిమ్మల్ని మీరు 1% మెరుగుపరుచుకుంటే, ఒక సంవత్సరం గడిచేసరికి, అంటే 365 రోజులు పూర్తయ్యేసరికి, మీరిప్పుడు ఉన్నదానికంటే 37 రెట్లు మెరుగైన వ్యక్తిగా మారుతారు. అదే గనక మీరు రోజుకి 1% నిర్లక్ష్యంగా ఉంటే, సంవత్సరం చివరకు మీరు శూన్యానికి పడిపోతారు. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక విమానం లాస్ ఏంజల్స్ నుండి న్యూయార్క్ వెళుతోంది అనుకుందాం. పైలట్ గనక విమానం దిశను కేవలం 3.5 డిగ్రీలు మార్చితే ఆ విమానం న్యూయార్క్లో ల్యాండ్ అవ్వదు, వాషింగ్టన్ డీసీలో ల్యాండ్ అవుతుంది. మొదట్లో ఆ చిన్న మార్పు ఎవరికీ కనిపించదు. కానీ ప్రయాణం ముగిసేసరికి గమ్యం పూర్తిగా మారిపోతుంది. మన అలవాట్లు కూడా అంతే. ఈ రోజు మీరు జంక్ ఫుడ్ తింటే రేపే మీకు గుండెపోటు రాదు. కానీ అదే పని రోజు చేస్తే భవిష్యత్తులో ఆరోగ్యం పాడవ్వడం ఖాయం. విజయం అనేది ఒక్కసారి జరిగే సంఘటన కాదు, అది రోజువారీ అలవాట్ల ఫలితం. రెండవ పాఠం, ప్లేటో ఆఫ్ లేటెంట్ పొటెన్షియల్. మనం ఏదైనా కొత్త పని మొదలుపెట్టినప్పుడు వెంటనే ఫలితాలు ఆశిస్తాం. జిమ్కి వెళ్లిన వారం రోజులకే బరువు తగ్గాలి అనుకుంటాం. కానీ ఫలితాలు కనిపించకపోతే నిరాశపడి ఆపేస్తాం. ఇక్కడే చాలామంది ఓడిపోతారు. రచయిత దీనిని వివరించడానికి ఐస్ క్యూబ్ ఉదాహరణను చెప్తారు. ఒక గదిలో టేబుల్ మీద ఒక ఐస్ ముక్క ఉంది అనుకోండి. గది ఉష్ణోగ్రత -10 డిగ్రీలు ఉంది. మీరు నెమ్మదిగా ఉష్ణోగ్రతను పెంచుతున్నారు. -9, -8, -5, ఇలా -1 వరకు వచ్చారు.
అప్పటి వరకు ఆ ఐస్ ముక్కలో ఏ మార్పు కనిపించదు. మీరు చేసిన ప్రయత్నం వృధా పోయిందని మీరు అనుకోవచ్చు. కానీ ఎప్పుడైతే ఉష్ణోగ్రత 0 డిగ్రీలకు వస్తుందో అప్పుడు ఐస్ కరగడం మొదలవుతుంది. అప్పటి వరకు మీరు పెంచిన ఉష్ణోగ్రత ఎక్కడికి పోలేదు, అది నిల్వ ఉంది. మన కష్టం కూడా అంతే. ఫలితాలు కనిపించటం లేదంటే దాని అర్థం మీ కష్టం వృధా పోయిందని కాదు, అది నిల్వ చేయబడుతోంది అని అర్థం. ఆ నిరాశ కలిగించే సమయాన్నే ప్లాటో ఆఫ్ లేటెంట్ పొటెన్షియల్ అంటారు. ఎవరైతే ఈ దశను దాటి ముందుకు వెళ్తారో వారే విజేతలు అవుతారు. మూడవ పాఠం: లక్ష్యాలు కాదు, సిస్టమ్స్ ముఖ్యం. ప్రపంచంలో ప్రతి ఒక్కరికీ లక్ష్యాలు ఉంటాయి. గెలవాలనుకునేవాడికి, ఓడిపోయేవాడికి ఇద్దరికీ గెలవాలనే లక్ష్యం ఉంటుంది. ఒలింపిక్స్లో ప్రతి అథ్లెట్కి గోల్డ్ మెడల్ సాధించాలనే గోల్ ఉంటుంది. మరి అందరూ ఎందుకు గెలవలేరు? ఎందుకంటే గోల్స్ కేవలం దిశను చూపిస్తాయి. కానీ సిస్టమ్స్ మాత్రమే పురోగతిని ఇస్తాయి. మీ లక్ష్యం మీ గదిని శుభ్రంగా ఉంచడం అనుకుందాం. మీరు ఒకరోజు కష్టపడి గదిని శుభ్రం చేస్తారు. కానీ మళ్లీ వారం తిరిగేసరికి గది చిందరవందరగా మారుతుంది. ఎందుకంటే మీరు మీ అలవాట్లను మార్చుకోలేదు. మీరు కేవలం ఫలితాన్ని మార్చారు. గోల్ అంటే మీరు 10 కిలోల బరువు తగ్గడం. సిస్టమ్ అంటే మీరు రోజు ఆరోగ్యకరమైన ఆహారం తినడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం. మీరు మీ గోల్ని మర్చిపోయి కేవలం సిస్టమ్ మీద దృష్టి పెట్టినా సరే మీరు ఖచ్చితంగా బరువు తగ్గుతారు. ఫలితాన్ని ప్రేమించకండి, ఆ ఫలితాన్ని ఇచ్చే ప్రక్రియను ప్రేమించండి. అప్పుడే విజయం మీ సొంతమవుతుంది. నాలుగవ పాఠం: మీ గుర్తింపును మార్చుకోండి. అలవాట్లను మార్చుకోవడానికి మూడు పొరలు ఉంటాయి. మొదటిది ఫలితం, అంటే ఏం సాధించాలి అనుకుంటున్నారు. రెండవది ప్రక్రియ, అంటే ఎలా సాధించాలి అనుకుంటున్నారు. మూడవది మరియు అతి ముఖ్యమైనది గుర్తింపు, అంటే మీరు ఎవరు అని నమ్ముతున్నారు. చాలామంది సిగరెట్ మానేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఎవరైనా సిగరెట్ ఆఫర్ చేస్తే, వద్దు, నేను మానేయడానికి ప్రయత్నిస్తున్నాను అని చెప్తారు. వినడానికి ఇది బాగానే ఉంది, కానీ వారి మనసులో ఇంకా వారు స్మోకర్గానే ఉన్నారు. వారు తమని తాము సిగరెట్ తాగే వ్యక్తిగానే చూసుకుంటున్నారు. అలా కాకుండా వద్దు, నేను స్మోకర్ని కాదు అని చెప్పాలి. ఇది చిన్న తేడానే, కానీ ఇది మీ గుర్తింపుని మారుస్తుంది. మీరు పుస్తకాలను చదవాలి అనుకుంటే, నేను పుస్తకాలు చదవాలి అనే గోల్ పెట్టుకోకండి. నేను ఒక రీడర్ని అని నమ్మండి. నేను రన్నర్ని, నేను ఆరోగ్యవంతుణ్ణి అని మిమ్మల్ని మీరు నమ్మండి. మీ ప్రవర్తన మీ నమ్మకానికి అనుగుణంగా మారుతుంది. ఇప్పుడు మనం ఏదైనా అలవాటును ఎలా అలవర్చుకోవాలి లేదా ఎలా వదిలించుకోవాలి అనే విషయానికి వద్దాం. దీనికి జేమ్స్ క్లియర్ 4 సూత్రాలను చెప్పారు. వీటిని 4 laws of behaviour change అంటారు. మొదటి సూత్రం, దానిని స్పష్టంగా ఉంచండి. చాలా అలవాట్లు మనకు తెలియకుండానే జరిగిపోతుంటాయి.
ఉదయం లేవగానే ఫోన్ చూడటం, లైట్ వేయడం ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. కొత్త అలవాటు చేసుకోవాలంటే దానికి ఒక స్పష్టమైన ప్లాన్ ఉండాలి. దీనికి హ్యాబిట్ స్టాకింగ్ అనే పద్ధతిని వాడండి. దీని ఫార్ములా ఏంటంటే, నేను పాత అలవాటు చేసిన వెంటనే కొత్త అలవాటు చేస్తాను. ఉదాహరణకు, నేను ఉదయం కాఫీ తాగిన వెంటనే ఒక నిమిషం మెడిటేషన్ చేస్తాను. లేదా నేను ఆఫీస్ నుండి రాగానే వెంటనే జిమ్ బట్టలు వేసుకుంటాను. ఇలా పాత అలవాటుకి కొత్త అలవాటుని లింక్ చేయడం వల్ల మెదడుకి అది సులభంగా గుర్తుంటుంది. అలాగే మీ వాతావరణాన్ని మార్చుకోండి. మీరు నీళ్లు ఎక్కువ తాగాలి అనుకుంటే వాటర్ బాటిల్స్ని ఇంటి నిండా మీ కళ్లకు కనిపించేలా పెట్టండి. పుస్తకం చదవాలి అనుకుంటే పుస్తకాన్ని దిండు కింద దాచకుండా బెడ్ మీద పెట్టండి. మంచి అలవాటును ప్రారంభించడానికి కావలసిన వస్తువులను మీ కళ్ల ముందే ఉంచండి. రెండవ సూత్రం, దానిని ఆకర్షణీయంగా మార్చండి. మన మెదడు ఎప్పుడూ ఆనందాన్ని ఇచ్చే పనుల వైపే ఆకర్షించబడుతుంది. దీనికి డోపమైన్ అనే హార్మోన్ కారణం. మనకు నచ్చిన పని చేస్తున్నప్పుడు డోపమైన్ విడుదలవుతుంది. అందుకే మనం సోషల్ మీడియాను గంటల తరబడి చూస్తాం. దీనిని మనకు అనుకూలంగా మార్చుకోవడానికి టెంప్టేషన్ బండ్లింగ్ అనే పద్ధతిని వాడాలి. అంటే మీకు బాగా నచ్చిన పనిని మీరు చేయాల్సిన కష్టమైన పనితో కలపండి. ఉదాహరణకు, మీకు సినిమాలు చూడటం ఇష్టం, కానీ ట్రెడ్మిల్ మీద నడవాలి. అప్పుడు ఒక రూల్ పెట్టుకోండి. నేను ట్రెడ్మిల్ మీద నడుస్తున్నప్పుడు మాత్రమే సినిమా చూస్తాను అని. దీనివల్ల మీకు ఆ పని చేయడం ఆకర్షణీయంగా మారుతుంది. అలాగే మీ స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకోండి. మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వారి అలవాట్లు మనకు వస్తాయి. మీరు ఫిట్గా ఉండాలి అనుకుంటే ఫిట్నెస్ని ఇష్టపడే వారితో స్నేహం చేయండి. చదవాలి అనుకుంటే చదివే వారితో ఉండండి. మూడవ సూత్రం, దానిని సులభతరం చేయండి. మనిషి సహజంగా బద్ధకస్తుడు. మనం ఎప్పుడూ తక్కువ శక్తి ఖర్చయ్యే పనినే ఎంచుకుంటాం. అందుకే ఫోన్ చూడటం ఈజీ, కానీ చదవడం కష్టం. కొత్త అలవాటు చేసుకోవాలంటే దానిని ఎంత సులభంగా వీలైతే అంత సులభంగా మార్చాలి. దీనికి 2-minute rule అంటే 2 నిమిషాల నియమం బాగా పనిచేస్తుంది. ఏదైనా కొత్త అలవాటుని ప్రారంభించేటప్పుడు అది 2 నిమిషాల్లో పూర్తయ్యేలా ఉండాలి. రోజుకి 10 కిలోమీటర్లు పరిగెత్తాలి అని లక్ష్యం పెట్టుకోకండి. షూస్ వేసుకోవాలి అని లక్ష్యం పెట్టుకోండి. పుస్తకం మొత్తం చదవాలి అనుకోకండి. ఒక్క పేజీ చదవాలి అనుకోండి. ఎందుకంటే ఒక పనిని మొదలుపెట్టడమే అసలైన కష్టం. ఒక్కసారి షూస్ వేసుకుని బయటకు వస్తే మీరు ఖచ్చితంగా కాసేపు నడుస్తారు. ఒక్క పేజీ చదివితే ఇంకో పేజీ చదువుతారు. ముందు ఆ పనిలో హాజరు కావడం ముఖ్యం. అలవాటు పడ్డాక దానిని పెంచుకోవచ్చు. నాలుగవ సూత్రం, దానిని సంతృప్తికరంగా మార్చండి. మనం ఏదైనా పని చేస్తే వెంటనే ఫలితం కోరుకుంటాం. కానీ మంచి అలవాట్ల ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. జిమ్కి వెళ్తే బాడీ వెంటనే రాదు, కొన్ని నెలల తర్వాత వస్తుంది. కానీ మన మెదడుకి తక్షణ ఆనందం కావాలి. అందుకే మీకు మీరు చిన్న చిన్న బహుమతులు ఇచ్చుకోండి. మీరు ఈ వారం మొత్తం డైట్ ఫాలో అయితే వారాంతంలో మీకు నచ్చిన సినిమాకి వెళ్ళండి.
అలాగే హ్యాబిట్ ట్రాకర్ని వాడండి. క్యాలెండర్లో మీరు పని పూర్తి చేసిన ప్రతిరోజు ఒక మార్క్ పెట్టండి. వరుసగా ఆ మార్కులు చూస్తుంటే మీకు ఒక సంతృప్తి కలుగుతుంది. ఆ గొలుసుని తెంచకుండా ఉండటమే మీ లక్ష్యం కావాలి. ఒకవేళ అనుకోకుండా ఒక రోజు మిస్ అయితే పర్లేదు, కానీ రెండో రోజు మాత్రం అస్సలు మిస్ చేయకండి. Never miss twice. ఒక రోజు మిస్ అయితే అది పొరపాటు, కానీ వరుసగా రెండుసార్లు మిస్ అయితే అది కొత్త అలవాటుగా మారుతుంది. అదే సోమరితనం. చెడు అలవాట్లు ఎలా మానేయాలి? ఇప్పుడు మనం మంచి అలవాట్ల కోసం చెప్పుకున్న ఈ 4 సూత్రాలను తిరగేస్తే చెడు అలవాట్లు మానేయవచ్చు. మొదటిది, కనిపించకుండా చేయండి. మీరు ఫోన్ ఎక్కువ వాడుతున్నారా? దానిని వేరే గదిలో పెట్టండి. పని చేస్తున్నప్పుడు నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి. కళ్లకు కనిపించకపోతే మనసు కోరుకోదు. రెండవది, అనాకర్షణీయంగా చేయండి. ఆ చెడు అలవాటు వల్ల వచ్చే నష్టాలను పదే పదే గుర్తు చేసుకోండి. సిగరెట్ తాగడం వల్ల మీ ఊపిరితిత్తులు ఎలా పాడవుతాయో ఊహించుకోండి. మూడవది, కష్టంగా మార్చండి. టీవీ చూడటం తగ్గించాలంటే టీవీ ప్లగ్ తీసి పెట్టండి, లేదా రిమోట్ బ్యాటరీస్ దాచేయండి. మీరు టీవీ చూడాలంటే మళ్ళీ ప్లగ్ పెట్టి బ్యాటరీస్ వేసి ఆన్ చేయాలి. ఈ చిన్న అడ్డంకి మీ బద్ధకాన్ని పెంచి ఆ పని చేయకుండా ఆపుతుంది. నాలుగవది, అసంతృప్తికరంగా చేయండి. ఒక అకౌంటబిలిటీ పార్ట్నర్ని పెట్టుకోండి. అంటే మీ స్నేహితుడితో చెప్పండి, నేను ఈరోజు జిమ్కి వెళ్ళకపోతే నీకు 100 రూపాయలు ఇస్తాను అని. డబ్బులు పోతాయి అనే భయం మిమ్మల్ని పనిచేసేలా చేస్తుంది. ముగింపు. చివరిగా ఫ్రెండ్స్, Atomic Habits పుస్తకం సారాంశం ఒక్కటే. పెద్ద పెద్ద విజయాల కోసం చూడకండి. రోజువారీ చిన్న చిన్న విజయాల మీద దృష్టి పెట్టండి. ఒక రాయిని పగలగొట్టే వ్యక్తి 99 సార్లు సుత్తితో కొడతాడు, అప్పుడు రాయి పగలదు. కాని 100ోసారి కొట్టగానే రాయి రెండు ముక్కలవుతుంది. దాని అర్థం ముందు కొట్టిన 99 దెబ్బలు వృధా అని కాదు. ఆ దెబ్బలన్నీ రాయిని లోపల బలహీనపరిచాయి కాబట్టే 100ో దెబ్బకి అది పగిలింది. మీ జీవితంలో కూడా మీ ప్రయత్నాలు వృధా పోవడం లేదు. ఓర్పుతో ఉండండి. సిస్టమ్స్నే నమ్మండి. ఈ రోజు నుండే కేవలం 1% మార్పుతో మీ కొత్త జీవితాన్ని ప్రారంభించండి. All the best. జై హింద్.